కెనడాలో అశ్వద్దామ హతః కుంజరః సినిమాని విడుదల చేశారు. పూర్తిగా కెనడాలో చిత్రీకరించి థియేటర్లో విడుదల చేసిన ఆ మూవీకి మంచి రెస్పాన్స్ వచ్చింది.
కెనడా టొరంటోలో ఈరోజు అశ్వద్దామ హతః కుంజరః అనే ఒక సినిమా కెనడాలో పూర్తిగా ఇక్కడే షూటింగ్ చేసి, ఇక్కడి డైరెక్టర్, ఇక్కడి క్రూ అందరూ, మొత్తం టెక్నీషియన్స్ కూడా ఇక్కడే కెనడాలో అంతా కలిసికట్టుగా పనిచేసి ఒక సినిమా రిలీజ్ చేశారు. అది థియేటర్ రిలీజ్ చేశారు. ఆ టీం అంతా మనతో ఉన్నారు ఇక్కడ. ఆ టీంతో మాట్లాడదాము. హలో అండి.
Hi hi.
Chandu గారు, డైరెక్టర్ గారు, చెప్పండి, మీ రెస్పాన్స్ ఎట్లా ఉంది సినిమాకి?
Thank you so much Rajesh గారు. సో సరియల్ ఉంది నాకు. బేసిక్గా ఏంటంటే ఒక ఐడియా వచ్చింది. ఐడియా వచ్చి తర్వాత దాన్ని మూవీలా ట్రాన్స్లేట్ చేసి అది నేను థియేటర్స్కి వస్తుందని కూడా అనుకోలేదు. So we did a good job and these boys have nailed it. So వీళ్ళందరూ వాళ్ళు బ్లడ్ పెట్టారు. ఆ తర్వాత రిలీజ్ మొత్తం మూవీ చూసాక ఇది థియేటర్కి సంబంధించిన మూవీ అని అనిపించింది. చూసాం ఇప్పుడు. అండ్ ప్రతి ఒక్కరు బ్రహ్మరథం పడుతున్నారు. ఇక్కడ అర్థమైంది ఏంటంటే ఇక్కడ టొరాంటోలో, కెనడాలో, నార్త్ అమెరికాలో కూడా చాలామంది ఫిలిం మేకర్స్, యాక్టర్స్ ఉన్నారు. కొంచెం సీరియస్గా తీసుకొని ఫిలిం మేకింగ్ ఇలా తీస్తే, థియేటర్స్కి వస్తే this would be a good new revolution ఇక్కడ. And this is just a beginning. And about this movie I'm extremely happy. ఇలాంటి ఎక్స్పీరియన్స్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
మూవీలో యాక్ట్ చేసిన క్యారెక్టర్స్ వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాము. హలో అండి.
హలో, హాయ్ అండి.
మీకు ఎక్స్పీరియన్స్ ఉందా యాక్టర్గా? ఎలా ఉంది ఈ సినిమాతో?
లేదు, ఇది first time and thanks to Chandu అన్న. He trusted in us and we hope ఆ నమ్మకం మేము నిలబెట్టుకున్నామని.
యా, ఫస్ట్ చందు అన్నని కలిసినప్పుడు, యా, అసలు ఆడిషన్ are this ఇలాంటి స్టోరీ ఉంది అనేసరికి we were like ready to jump on to it because we got so much involved with the story.
ఎట్లా ఉందండి రెస్పాన్స్? హలో అండి, ఎట్లా ఉంది రెస్పాన్స్ మీకు?
అది అసలు మాటల్లో చెప్పలేము. కెనడాలో ఒక మూవీ తీసి అది థియేటర్స్లో రిలీజ్ చేస్తామని కల్లో కూడా అనుకోలేదు. బట్ ఈరోజు ఆ కల నిజమైంది. అండ్ వన్ మ్యాన్ షో మా డైరెక్టర్ చందు.
హాయ్, నా పేరు అరుణ్ లయం. సో ఇవాళ అశ్వత్థామ హతః కుంజరః షోకి వచ్చాము. I know Sarath Samudrala has produced and directed this movie. నాకు కాన్సెప్ట్ చెప్పాడు. He has a passion. అంతకుముందు తమసోమ అసతోమ అని రెండు మూవీస్ చేసినప్పుడు నేను యాక్ట్ చేశాను. ఈ కాన్సెప్ట్ నాకు చాలా బాగా నచ్చింది.
సో అది మనం అశ్వద్దామ హత కుంజర మూవీ టీంతో మాట్లాడినాము. మూవీ రెస్పాన్స్ చాలా బాగా వినిపిస్తుంది ఇక్కడ. అండ్ ఇక్కడ టెక్నీషియన్స్ అందరూ కూడా ఫస్ట్ టైమర్స్. అండ్ ఇక్కడ కెనడాలో పూర్తిగా స్క్రాచ్ నుంచి story development and cinema production కూడా మొత్తం కెనడాలో చేయడం జరిగింది. Camera person Saketh, Rajesh from Toronto for TV9 Telugu.